నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం.
రైతుల ఐక్యత విడుదల చేయాలి రుణమాఫీ డబ్బులు వెంటనే విడుదల చేయాలి రుణమాఫీ డబ్బులు వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతు బంధు డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బులను వెంటనే, రైతు రుణమాఫీ డబ్బులను వెంటనే, రైతు రుణమాఫీ డబ్బులను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైతు రుణమాఫీ డబ్బులను వెంటనే, రైతు రుణమాఫీ డబ్బులను వెంటనే. రైతు రుణమాఫీ డబ్బులను వెంటనే, రైతు రుణమాఫీ డబ్బులను వెంటనే. జై జవాన్, జై కిసాన్. డబ్బులను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు రుణమాఫీ డబ్బులు
వైఖరి రుణమాఫీ డబ్బులు వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే. We want, we want.
రైతులకు మీరు రెండు లక్షల రుణం తీసుకోండి, మేము గెలవంగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. రైతు భరోసా ఇస్తాం, రైతు బంధు కాదు రైతు భరోసా ఇస్తామన్నారు. కేసీఆర్ మూడు పంటలు పండిస్తుంటే రెండు పంటలకు ఇస్తున్నావు, మూడు పంటలకు రైతు బంధు రైతు బంధు రైతు బంధు కావాలని చెప్పేసి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడిన సీఎం గారు ఇప్పటికీ రైతు బంధు ఎలక్షన్ ముందు కేసీఆర్ గారు రెడీ చేసిన ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఒక దఫా వేయడం జరిగింది. ఇప్పటి వరకు రైతు బంధు వేయలేదు, రుణమాఫీ సగం సగమే చేసిండ్రు. ఈ గోపాల్పేట మండలంలో సుమారుగా మేము కలెక్టర్ ఆఫీస్ లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకున్న లిస్ట్ ఇది. దీంట్లో ఈ మండలంలో రెండు వేల మంది రైతులకు రుణమాఫీ అని ఇచ్చారు. కానీ మేము దీన్ని గ్రామాల వారీగా పరిశీలిస్తే దీంట్లో ఉన్న పేర్లు కాకుండా ఇంకా కూడా కొంతమంది రుణమాఫీ అని ఉన్నారు, దాన్ని మిస్ చేయడం జరిగింది. రుణమాఫీ సగం సగమే చేసిండ్రు. రైతు భరోసా అన్నారు, మండలానికి ఒక గ్రామానికి ఇస్తామని చెప్పేసి ప్రకటించిండ్రు. ఆ గ్రామంలో కూడా సగం మందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. బోనస్ కూడా స్టార్టింగ్ లో మొట్టమొదలు ఎవరైతే రైతులు పంట వచ్చి కళ్ళాలకు వచ్చిన వాళ్ళకు మాత్రమే ఇచ్చిండ్రు. సుమారుగా డెబ్బై ఎనభై శాతం మంది రైతులకు రాష్ట్రంలో ఇంతవరకు బోనస్ ఇవ్వలేదు. సాగునీరు కానీ కరెంటు కానీ రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అన్నం పెట్టే రైతుకే సున్నం పెడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఆలోచించండి. కోటి ఎకరాల మాగాణి చేసి మీ చేతిలో పెట్టిండు ఆ, గత ముఖ్యమంత్రి వర్యులు. మీరు నోటికొచ్చిన హామీలు ఇచ్చిండ్రు, అమలుకు నోచు నోచుకొని హామీలు ఇచ్చిండ్రు. ప్రధానంగా మేము రైతుల తరపున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులకు మీరు ఏదైతే ప్రకటించిండ్రో రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా చేయాలా, రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఏదైతే బోనస్ ప్రకటించిండ్రో బోనస్ మీరు వరికి సన్న రకానికి అన్నారు, అన్ని రకాలకు అన్ని రకాల పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేము రైతుల తరపున డిమాండ్.